దేవునితో అబ్రహాము, అబ్రహాముతో దేవుడు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను చాలాసార్లు చూస్తుంటాను. ఒక సహోదరి గారి ఇంటికి నేను ఇంటేనండి, చాలా సంవత్సరాల క్రితం అండి, ఇరవై రెండు మూడు ఇరవై మూడు సంవత్సరాల క్రితం మూడు సార్లు వెళ్ళానండి మధ్యాహ్నం. మూడు సార్లు కూడా కిటికీలో నుండి నాకు శబ్దం వినపడుతుందండి, ప్రార్థనలోనే ఉన్నారు. ఆ ప్రక్కన ఉన్న వాళ్ళని అడిగాను నేను, స్కూల్కి పిల్లల్ని పంపిస్తారయ్యా, భర్త గారు డ్యూటీకి వెళ్తారు, ఆమె కొంచెం టిఫిన్ చేసి ఇక ప్రార్థనలో ఉంటారయ్యా, సాయంకాలం పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చే వరకు ప్రార్థనలోనే గడుపుతారని ఇంటి ప్రక్కన వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి, దేవునితో స్నేహం చేస్తున్నారనే పేరుందా మీ ఇంట్లో? దేవునితో స్నేహం చేస్తున్నారు అనే పేరుందా మీ వీధిలో? లేకపోతే ఏమండి మనుషులతో స్నేహం చేస్తున్నారు, ఎప్పుడు సెల్ ఫోన్లు వ్యవహారాలు చేస్తుంటాడు, మంచిది కాదు.